హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి, మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో అసలు వీడియో ఇప్పుడు ఇది చేయను అనుకున్నాను, కానీ కొన్ని చూసి చేయాల్సి వస్తుంది. ఈ వీడియోస్కి మీరు వ్యూస్ రానివ్వండి, రాకపోనివ్వండి, లైక్స్ రానివ్వండి, రాకపోనివ్వండి, కానీ నాకు ఈ వీడియో చెయ్యాలి అని రక్తం మరిగిపోయింది, అందుకనే నేను చేస్తున్నాను. ఇప్పుడే నేను ఎల్ కొడుకు అని తిట్టొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నాకు రక్తం మరిగిపోతుంది అసలు. వాడు నిజంగానే, అంటే నాకు నిజంగా చెప్తున్నానండి, ప్రెగ్నెన్సీ విషయంలో కానీ లేదంటే పిల్లల విషయంలో కానీ ఎవరైనా వాళ్ళకి హర్ట్ చేయడం కానీ లేకపోతే ఫేక్ చేయడం కానీ చేస్తే నిజంగానే నాకు ఒక ఒక రకమైన కోపం, ఇంకా అంటే బాధ. నిన్న వాడు ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో ఆ కర్రీ బ్యావర్సి ముండ నడుచుకొని వస్తుంది. అప్పుడు దాన్ని పొట్టలోని బాల్ పెట్టుంది, ఈజీగా తెలుస్తుంది. కావాలంటే మీరు ఎవరైనా చెక్ చేయండి, నేను మీకు స్క్రీన్ షాట్ తీసి నేను పెడతాను, ఎవరైనా చెక్ చేయండి. ఆ బోకు ముండ బాల్ పెట్టుకొని ప్రెగ్నెన్సీ అని నటించింది. ఇప్పుడు ఏదైతే నేను మీకు చెప్తున్నానో ఏడో నెలలో డెలివరీ అనేసి స్టార్ట్ చేశారు కదండి, అది బా ఇంతకు దిగజారుతారా మరి? నేను నిజంగా నేను ప్రామిస్గా చెప్తున్నానండి మనస్ఫూర్తిగా, నేను నిజంగానే ప్రెగ్నెన్సీ ఉంది, ఐవీఎఫ్ ఏ చేయించుకున్నా ఉన్నది, అది కడుపుతో ఉన్నదనే అనుకున్నాను. కానీ ఇంత నాటకం ఆడతారు, ఇంత నటిస్తారు అనేసి అయితే నేను నిజంగా అసలు అనుకోలేదండి. ఆడంటే వేస్ట్ లండి కొడుకు ఆడు, ఆడంత దరిద్రమైన ఎల్ కొడుకుని నేను చూడలేదు. ఆడు నటిస్తాడు అనుకుని ఇది మాత్రం ఫేక్ చేయదేమో అంటే ఓకే, భార్య అనే తర్వాత కొన్ని కొన్ని విధాలుగా ఇచ్చేయాలి, కానీ అంటే కడుపుతో ఉన్నది అనే విషయం బాబా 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 నాకు పళ్ళు కొరుక్కుంటు నాకు వచ్చే కోపానికి అలా ఉందన్నమాట. అంటే నాకు అంత కోపం వస్తుంది.
బా నిజంగా ఏం మనుషులండి వాళ్ళు. అది బాల్ అండి, క్లియర్గా కనిపిస్తుంది. నేను మీకు స్క్రీన్ షాట్ తీసి దీంట్లో పెడతాను, కావాలంటే చూడండి. ఇప్పుడు అంటే కడుపు వచ్చింది అని అంటే సైడు కనిపిస్తుంది, అది వేరే రకంగా. అంటే మేము పిల్లల్ని కన్నాం, ప్రెగ్నెన్సీ వస్తే అలా అది అది ఏ షేప్లో ఉంటుంది అదంతాను. దొంగలండి అది నిజంగా. ఎంత నేను ఏ వీడియోలో కూడా తిట్టున్నానేమో కానీ ఈ వీడియోలోని నాకు వచ్చే కోపానికి నాకు నిజంగా ఎంత కోపం వస్తుందంటేనండి, ఎంత ఫేక్ చేసింది అసలు, బాబ్బా. అందుకే నేను ఒక వీడియో పెట్టాను చూసారా, నేను అది నార్మల్గా అది ఏమో ఉండుంటుంది, కడుపు కనిపిస్తుందేమో అలా అనిపిస్తుందేమో అనేసి అనుకున్నాను. కానీ అయితే అది పాత ఫోటో పెట్టుంటాడేమో అనేసి అనుకున్నాను. అంటే ఒక దాంట్లో నేను ఒక వీడియో చేశాను, అందులో నేను మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. నడుస్తూ ఉన్నప్పుడేమో కడుపు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, పడుకుండే ఉండేటప్పుడేమో కడుపు కనిపించట్లేదు అనేసి. దానికి జ్వరం ఏదో వచ్చి ఉంటుంది, దానికి సిలైన్ ఎక్కించుంటారు. ఎందుకు కడుపు కనిపిస్తే డాక్టర్ అడుగుతాడు కదా కడుపుతో ఉన్నారా అనేసి, అందుకనేసి బాల్ తీసేశారు. బా ఎంత వేస్ట్ ముండంటే అది వేస్ట్ లండి కూతురు. అబ్బబ్బబ్బబ్బా దేవుడా, నేను అది జీర్ణించుకోలేకపోతున్నాను నిజంగా చెప్తున్నానండి. నా ఎదురుగా కానీ ఉంటే మాత్రం అది నేను మీకు చెప్పలేను. అది క్లియర్గా కడుపుతో ఉన్న దానిలాగా నడుస్తుంది, కడుపుతో ఉన్న దానిలాగా యాక్టింగ్ చేస్తుంది. కూర్చొని ఉండేటప్పుడు కూడాను ఇలా డైరెక్ట్గా ఇలా కడుపు ఇలా ఉంటే ఇలా చేయట్టింది, కానీ అది ఇలా రౌండ్ బాల్ లాగా చూ క్లియర్గా కనిపిస్తుందండి. ఇంకా అంత బాల్ లాగా కనిపించినా కూడా లేదు అది కడుపు అని వాళ్ళ సబ్స్క్రైబర్స్ అనుకుంటే మాత్రం దా వాళ్ళంత ముద్దపప్పులు ఎవరు ఉండరేమో నిజంగా. పనికి మాలిన వాళ్ళని కూడా ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లల్ని కూడా చూపిస్తే ఏదని కరెక్ట్ చెప్తారండి. ఏంటి మీరు మాత్రం నమ్మకండి, వాడు చేసింది ఎంత చేసినా కూడా మీరు మాత్రం వాడినే నమ్మండి, వాడినే నమ్మండి. అంటే అంటారు చూడండి, గొర్రె కషాయం నమ్ముతుంది అనేసి, అలానే మీరు వాడినే నమ్మండి, అది మంచిదే చేసుకోండి. కానీ నాకైతే ఈ విషయంలో చాలా చాలా అంటే చాలా కోపం వచ్చిందండి. అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు క్లియర్గా వాడు వచ్చినప్పుడు అంటే కడుపు కిందన చేపడితే బాల్లా కనిపిస్తుంది, అది కూర్చునేటప్పుడేమో చున్నీ, అందుకని చున్నీ వేసేస్తుంది ప్రతిసారిను. చున్నీ వేసి ఉంటేనేమో అది కడుపు ఈ సైడ్ సైడ్కి ఏమో ఇలా రౌండ్ బాల్లా క్లియర్గా కనిపిస్తుందండి. బా ఏమి డ్రామాలు చేస్తున్నారండి. ఇప్పుడు యూట్యూబ్ వాడికి తెలీదా ఇలాంటి లంబడి కొడుకులు? నాకు ఇంకో తిట్టు వస్తుంది కానీ ఇది తిట్టొచ్చా లేదా నాకు తెలీదు. ఏంటి ఇలాంటి కొజ్జా నా కొడుకులు, అదేటది ఇలాంటి ఫేక్ వీడియోస్ పెట్టేసి యూట్యూబ్లో పెట్టినప్పుడు ఇప్పుడు యూట్యూబ్ వాడికి తెలీదా? వాడు ఎలా పర్మిషన్ ఇస్తాడు ఆ వీడియోకి? ఎందుకంటే వాళ్ళు పెడుతుంది ఫేక్ కాబట్టి, అది ఒరిజినల్ కాదు, అది ఫేక్, అది అది ఎలాగ పర్మిషన్ ఇస్తాడు తెలీదు. చాలామంది వీడియోస్ యూట్యూబ్ ఛానల్స్ ఎగరగొట్టింది అనేసి నేను న్యూస్ విన్నాను ఒక నెల క్రితం. ఇప్పుడు వీడి ఛానల్ ఎలాగ ఉండిపోయింది, వీడు చేస్తుంది ఫేక్ వీడియోస్. అంటే ఫేక్ వీడియోస్ ఇంకా రీకంటెంట్ చేస్తున్న వాళ్ళందరిది వీడియోస్ ఎగరగొట్టారని చెప్తున్నారు. మరి వీడి వీడియోస్ ఎందుకు, వీడి ఛానల్ ఎందుకు ఎగరగొట్టలేదు? వాడి ఛానల్ అలా అలానే ఉంది. ఇలాంటి ఫేక్ చేస్తూ, ఫేక్ వీడియోస్ చేస్తూ, ఆ జనాలకి ఏమో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ, ఇప్పుడు వాడు ఏడో నెలలోని ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని చూపించాడు కదా, ఏడో నెలలో పుట్టారు కాబట్టి పిల్లలు చచ్చిపోయారని చూపిస్తాడు. కానీ మీకు హండ్రెడ్ టు టెన్ పర్సెంట్, నేను టూ హండ్రెడ్ పర్సెంట్ తలపేసి మమ్మ టూ హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు చెప్తున్నాను, వాడు పిల్లల్ని అయితే చూపించడు. ఎలా చూపిస్తాడండి? బాల్ని కడుపులో పెట్టుకొని, బాల్ ఉంచుకొని కడుపులోని వాడు ఎలా చూపిస్తాడు? నాకు వచ్చే కోపానికి నాకు అంత గట్టి గట్టిగా నాకు బాల్ని కడుపులో పెట్టుకొని వాడు ఎలా పిల్లల్ని చూపిస్తాడు? ఫేక్ గాడు ఎలా పిల్లల్ని చూపిస్తాడు చెప్పండి. వాడికి మూడు కంటెంట్లు తప్ప ఇంకో కంటెంట్ లేదు. ఒకటి ప్రెగ్నెన్సీ, ఒకటి అలా అన్ని చావు, ఏంటి ఇవే ఉన్నాయి తప్ప వాడికి ఇంకా ఏ కంటెంట్ లేదు, అంతే. నాకు నిజంగా ఎంత కోపం వస్తుందంటేనండి, ఒక పక్క కోపం, ఇంకో పక్క ఏడుపు. అంటే చాలామంది ప్రెగ్నెన్సీ అంటే నిజంగా చెప్తున్నానండి, ప్రెగ్నెన్సీ అంటే చాలామంది వీడియోస్ చూస్తారు. అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ కాకపోయినా, వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వకపోయినా వేరే వాళ్ళ వీడియోస్, ప్రెగ్నెంట్ వీడియోస్ చూసి కొంచెం ఆనందపడతారనమాట. అందులో నేను ఒకదాన్ని. ఎందుకంటే నాకు కూడా పిల్లలు లేని లేనప్పుడు నేను కూడా చూసి అలానే హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఇంకోళ్ళు ప్రెగ్నెంట్ ఉంటా, ఇవి ఇవి ఉంటాయి ఆ సిమ్టమ్స్, ఇలా ఉంటుందా, వాళ్ళు ప్రెగ్నెంట్ ఉంటే ఎలా నడుస్తారా, ఎలా ఉంటుందని చాలా అనుకునేదాన్ని. అలాంటి వాళ్ళందరినీ వీడు లండి కొడుకు వీడు మోసం చేసినట్టే కదండి. అలాంటి వాళ్ళందరూ నేను నిజంగా నాకు కోపం వస్తుంది, కోపం వస్తుంది తప్ప నేను పూర్తి తిట్టాలన్నా తిట్టలేపుతున్నాను, ఎందుకంటే ఇది యూట్యూబ్, నేను తిట్టలేను. ఇంకొకటి బాధ, బేవర్సులండి కొడక, నిజంగా అంతా ఫేక్ చేసేవరా. నాకెందుకు బాగా కోపం వచ్చింది, బాగా ఏడుపు వచ్చేసింది అనమాట. ప్లీజ్ దయచేసి అలాంటి వీడియోస్ చూడకండి, అలాంటి వాళ్ళని నమ్మకండి. ఫస్ట్ అయితే ఇదే చెప్తాను. ప్రాపర్గా మీకు కావాలంటే నేను స్క్రీన్ షాట్ పెడతాను, మీరు చూడండి.